యవన బిడ్డలారా, అమ్మని నీకు నాయకురాలిగా ఇచ్చాడు, నాన్నను నాయకుడిగా దేవుడిచ్చాడు. నాన్న నాయకత్వాన్ని, అమ్మ నాయకత్వాన్ని ఎప్పుడు తిరుగుబాటు చేయొద్దు, ఎప్పుడు తిరుగుబాటు చేయొద్దు. ఏ యవ్వన బిడ్డలైతే తల్లిదండ్రులకు విధేయులుగా బ్రతుకుతారో, మా నాన్న, మా నాన్న, మా అమ్మ, నన్ను కన్న మా అమ్మ, మా నాన్న, అయ్యో వీళ్ళకు తిరుగుబాటు చేయటమా, నాకెంత చక్కని బట్ట కొనిపించాడే నాన్న, నాన్న బనియన్ చూడు రంధ్రాలు పడి ఉంటాయి, రంధ్రాలు పడి ఉంటాయి. నాన్న కంపెనీలో పనిచేసేటప్పుడు వెళ్ళి చూడు, మీ నాన్న కెమికల్ ఫ్యాక్టరీలో ఎంత కష్టపడుతున్నాడో చూడు. ఆ కెమికల్ గాలి పీల్చుకొని పీల్చుకొని ఊపిరితిత్తులు పాడైపోయినా నా కూతుర్ను కార్పొరేట్ స్కూల్లో, నా కూతుర్ని కార్పొరేట్ కాలేజీలో, నా కొడుకుని కార్పొరేట్ స్కూల్లో, వాళ్ళు కారపు మెతుకులు తిని, వాళ్ళు కారపు మెతుకులు తిని ఒక 100 రూపాయలతో వస్తూ ఉంటే ఒక బిర్యానీ కనపడితే తినాలని నాన్న కనిపిస్తుంది. బిర్యానీ తిందాం. కానీ ఆ తండ్రి తన కోరిక ఎట్లా చంపుకుంటాడో తెలుసా? ఉన్న ఈ 100 రూపాయలతో నేను బిర్యానీ తింటే నా ఒక్కడి కడుపే కదా నిండేది. ఈ 100 రూపాయలతో ఒక అరకిలో చికెన్ తీసుకొని వెళ్తే నా కొడుకు తింటాడు, నా కూతురు తింటది, నా భార్య తింటది, నలుగురు తింటాం. తన ఆశ చంపుకొని, నేను కన్న తండ్రి నీ కొరకు ఎంత కష్టపడుతున్నాడు, నేను కన్న తల్లి నీ కొరకు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టాన్ని ఎప్పుడు మర్చిపోవద్దయ్యా, వాళ్ళ కష్టాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. వాళ్ళ కష్టాన్ని కళ్ళ ముందు పెట్టుకొని, ఈ తండ్రి రుణం నేను ఎట్లా తీర్చుకోవాలి, ఈ అమ్మ రుణం నేను ఎట్లా తీర్చుకోవాలి, వీళ్ళకి నేను ఏం చేస్తే వీళ్ళ రుణం తీర్చుకోగలను, వీళ్ళకి నేను ప్రతిగా ఏమి ఇవ్వగలిగితే వీళ్ళ రుణాన్ని తీర్చుకోగలనని ఆ కృతజ్ఞత భావం, ఆ వినయ భావం నీకుంటే పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి శిఖరాల మీద దేవుడు కూర్చోబెడతాడు.